Audio Jungle. Audio Jungle.
Janasena party Prakasam జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని కొండయ్య బొంకు వద్ద ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం తొమ్మిదవ రోజు నిర్విరామంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా సుమారు మూడు వందల మంది పేదలు మరియు కూలీలకు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం ద్వారా ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన ప్రచార కమిటీ చైర్మన్ జడా బాలనాగేంద్ర మాట్లాడుతూ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం పేరుతో ఈ సందర్భంగా గత తొమ్మిది రోజులుగా పేదలకు మరియు కూలీలకు ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. దీనికి సహకరిస్తున్న తన స్నేహితులకు, మిత్రులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ పేరుతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తామని అందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ప్రతి పరిపాలిస్తున్న రోజుల్లోనే ఆమె ఉచితంగా అన్నదాన కేంద్రం నడిపేది. ఎంతమంది ఉదయాన్నే ఏడు గంటలకు మొదలు పెట్టిన రేత్రి పదకొండు పోయేలో వెళ్తా దారిలో విని ఆ మాటలు విని ఎవరెవరే మనం ఇవాళ ఊరు వెళ్తున్నాము, అన్నవరం వెళ్తున్నాము, ఆ దేవుడి కన్నా వీళ్ళే ముఖ్యం, దేవుడే నాకు ఈ సలహా ఇచ్చి వీళ్ళని దేవుడి రూపంలో వీళ్ళ దగ్గరికి నాకు వీళ్ళ ద్వారా మళ్ళీ వెనుదిరిగి వీళ్ళు వాళ్ళు వచ్చేళ్ళకి అక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె ఏమనుకుందంటే దేవుళ్ళే ఈ పేదలు, దేవుళ్ళకి సాయం చేసి సార్ కూడా వాళ్ళు మనసులో మెలిగిన
కింద పట్టుకో, కింద చేయి పట్టుకో. ముందు వాళ్ళని కానీ పక్కుండు ఎదురు రాగా.
ఒంగోలులో లాయర్పేటలోని డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్రం ఈరోజు తొమ్మిదో రోజు చేరుకుంది. తొమ్మిదో రోజు కార్యక్రమాన్ని కూడా ఈరోజు దిగ్విజయంగా జరుగుతూ ఉంది. మాకు ఈ స్ఫూర్తినిచ్చినటువంటి మా జనసేన అధ్యక్షులు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వారి ఆశయ స్ఫూర్తితో ఈ కార్యక్రమం చేపట్టాము. దీన్ని దిగ్విజయంగా నిర్విరామంగా చేస్తామని మాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు. మన ఒంగోలులో జరిగే ఈ కార్యక్రమానికి నా బంధుమిత్రులు, దాతలు కూడా ముందుకు వస్తున్నారు. వారికి నా పేరు పేరున ధన్యవాదాలు. దాతలు వచ్చినా సరే, విరాళాలు ఇచ్చినా ఈగిపోయినా నేనైతే ఈ అన్నదాన కేంద్రాన్ని, ఉచిత అన్నదాన కేంద్రాన్ని నేను కంటిన్యూ చేయటానికి నేను కంకణబద్ధులై ఉన్నాను. నాకు ఆ భగవంతుడు నాకు ఆ ధైర్యాన్ని, ఆ సపోర్ట్ని ఇచ్చారు. ఆ ఈశ్వరుడికి నేను ఎల్లవేళలా ఈశ్వరుడి కరుణా కటాక్షాలు నా మీద, నా బంధుమిత్రుల మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
Audio Jungle. Audio Jungle.